దుబ్బాక పట్టణ మరియు మండల ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా ట్వంటీ ట్వంటీ ఫైవ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ప్రజలందరూ కూడా శాంతియుత వాతావరణంలో న్యూ ఇయర్ వేడుకలు అనేటివి జరుపుకోవాలి. సాధ్యమైనంత వరకు తమ ఇంటి దగ్గరనే ఫ్యామిలీస్తో ఈ వేడుకలు అనేటివి జరుపుకుంటే ఆ, సంతోషకరంగా బాగుంటుంది. మరియు మద్యం సేవించి వాహనాలు నడపడం అనేది చట్టరీత్యా నేరం. మరియు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడినట్లయితే దానిపైన కేసు నమోదు చేయడం, వారిని కోర్టు ముందు హాజరుపరచడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బహిరంగ ప్రదేశాలలో మద్యం సేవించి దొరికినట్లయితే దానిపైన కూడా చట్టరీత్యా చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. రోడ్లపైన కేకులు కట్ చేయడం, ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఏదైనా సౌండ్స్ పెట్టడం కానీ, ఇంకా ఇతర ఏ విధమైనటువంటి చర్యలు తీసినా కూడా ఆ, చట్టరీత్యా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది. కావున యువత మరియు ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేయమనగా, ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలను శాంతియుత వాతావరణంలో ఇతరులు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ వేడుకలు జరుపుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మైనర్లు ఎవరైనా వాహనాలు నడుపుతూ దొరికినట్లయితే వాటిపైన చట్టరీత్యా చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది. ఇందులో తల్లిదండ్రులకు తెలియనిది ఏమనగా, తమ యొక్క పిల్లలకు వాహనాలు ఇచ్చే ముందు ఒకసారి ఆలోచించండి. వారు మైనర్ అయినట్లయితే వెహికల్స్ వారికి ఇవ్వకుండా కొంచెం తల్లిదండ్రులు దాన్ని బాధ్యత తీసుకున్నట్లయితే మనం కొన్ని ప్రమాదాలను నివారించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ యొక్క నూతన సంవత్సర వేడుకలు అనేటివి అందరికీ సంతోషకరమైనదిగా ఉండాలి తప్ప వాటి వలన వారి కుటుంబానికే కానీ ఇతరులకు కానీ ఇబ్బంది కలిగే విధంగా ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది.